Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో e-daakhil portal అంటే ఏంటి, ఈ యొక్క పోర్టల్ని మనం ఎలా యూజ్ చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. E daakhil portal twenty second November two thousand twenty four లదాఖ్లో launch అయితే చేయటం అయితే జరిగింది. ఇక ఫ్రెండ్స్, ఇది all states and all union టెరిటరీస్లో so available అయితే ఉంటుంది. ఈ పోర్టల్ను ప్రవేశపెట్టడంతో వినియోగదారుల వ్యవహారాల మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి ముప్పై ఐదు రాష్ట్రాలు మరియు యూనియన్ టెరిటరీస్లో కవరేజ్ని అనుసరించి వినియోగదారుల కేంద్రీకృత ఫిర్యాదుల పరిష్కార యంత్రాంగాన్ని దేశవ్యాప్తంగా పూర్తి చేసిందని బుధవారం తెలిపింది. ప్రస్తుతం రెండు లక్షల ఎనభై ఒకటి వేల మంది వినియోగదారులు ఈ దాఖిల్ పోర్టల్ను నమోదు చేసుకున్నారు. ఒక లక్ష తొంభై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఐదు కేసులు నమోదయ్యాయి. వాటిలో ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల యాభై మూడు పరిష్కరించబడ్డాయి. దేశవ్యాప్త విస్తరణతో పోర్టల్ భారతదేశంలో వినియోగదారుల హక్కుల ల్యాండ్స్కేప్ను మార్చే లక్ష్యంతో ఉంది. National Consumer Dispute Redressal Commission ద్వారా మొదటిసారిగా ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవైన పరిచయం చేయబడిన e-daakhil portal వినియోగదారులకు ఫిర్యాదులను దాఖలు చేయటానికి సులభమైన, ఖర్చుతో కూడుకున్న మరియు సమర్థవంతమైన ఆన్లైన్ విధానాన్ని అందిస్తుంది. వినియోగదారుల ఫామ్లలో భౌతికంగా కనిపించాల్సిన అవసరాన్ని తొలగించడానికి రూపొందించబడిన ఈ పోర్టల్ వినియోగదారులకు ఫిర్యాదులను సమర్పించడానికి, వారి పురోగతిని ట్రాక్ చేయడానికి మరియు చెల్లింపులను చేయడానికి అనుమతిస్తుంది. అన్ని యూజర్ ఫ్రెండ్లీ ఇంటర్ఫేస్ ద్వారా మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. భారతదేశం అంతటా ఈ దాఖిల్ అమలు చేయడం అనేది వినియోగదారులకు సాధికారత కల్పించడానికి మరియు ఫిర్యాదుల పరిష్కార ప్రక్రియను మారుమూల ప్రాంతాల్లోని ప్రజలకు మరింత అందుబాటులోకి తీసుకురావడానికి ప్రభుత్వ నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. ఇక ఫ్రెండ్స్, ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారంతో ఉత్పత్తి ఫిర్యాదులను పరిష్కరించిన సంబల్పూర్ మరియు యూపీఐ లావాదేవీ వివాదం ఫలితంగా వాపసు పొందిన అండమాన్ వంటి ప్రాంతాల విజయ కథనాలు సకాలంలో న్యాయం చేయడంలో పోర్టల్ ప్రభావాన్ని హైలైట్ చేస్తున్నాయని పేర్కొంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.